హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే నేను మూడు రకాల ఆవిరి కుడుములు అయితే వేశాను. దేని టేస్ట్ దానిదే చాలా బాగా వచ్చాయి. ముందుగా అయితే ఇడ్లీ పాత్రలో కాస్త వాటర్ అయితే పోసుకుని పైన అయితే ఒక క్లాత్ అయితే కట్టేసుకున్నాను. దానిపైన ఇడ్లీ పిండి వేసేసి ఫస్ట్ది బీట్రూట్ తురుము వేసి కాస్త జీలకర్ర వేసాను. తర్వాత ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించి తర్వాత లో ఫ్లేమ్లో అయితే ఒక 10 నిమిషాలు ఉడికిస్తే మన మొదటి ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా స్మూత్గా, అలాగే బీట్రూట్ తురుము వేయడం వల్ల చూడడానికి కూడా దాని కలర్ అయితే అదిరిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. రెండవ ఆవిరి కుడుము వచ్చేసి ఒక తవలపాకు పెట్టి దాని చుట్టూరు అయితే కాస్త జీలకర్ర అయితే వేసాను. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఎందుకంటే తమలపాకులో ఉన్న ఘాటు మనం తినేటప్పుడు దాని స్మెల్ కూడా చాలా బాగా అనిపించింది. మీరైతే కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి దీని టేస్ట్ ఎలా ఉందో. కాస్త పెద్దది వేసేసాను. తీసుకునేటప్పుడు లైట్గా అయితే ఓ పక్కనైతే కాస్త ముక్క అయితే విడిపోయింది. నేను ఇప్పుడు చూపించిన 2-3 వాటిలాగా అంత సైజే వేసుకోండి, మరీ పెద్దదైతే వేసేసుకోవద్దు. మూడవ ఆవిరి కుడుము కూడా వేసేద్దాము. యాజ్ it ఈజ్గా పిండి అయితే వేసేసుకున్నాను. దానిపైన అయితే కాస్త నువ్వులు అయితే వేసేసుకున్నాను. తినేటప్పుడు ఆ నువ్వుల ఫ్లేవరు అలాగే ఆ కమ్మదనం అనేది చాలా బాగా అనిపించింది. దీని ఫ్లేవర్ కూడాని కంపల్సరీగా అయితే మీరైతే ట్రై చేసేసి నాకైతే కామెంట్ చేసేయండి దేని టేస్ట్ మీకు బాగా నచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చితే మరి మా ఛానల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు నచ్చేట్టుగా అలాగే మీరు మెచ్చేట్టుగా మరిన్ని వీడియోస్ అయితే చేస్తాము. మీ సపోర్ట్ అయితే ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఉంటాం మరి, బాయ్.